హాయ్ అండి, నేను మీ Geetha. Welcome back to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డును చాలా సాఫ్ట్గా మంచి టేస్టీగా ఉండేలాగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేశారంటే చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు రవ్వ, పావు కప్పు కొబ్బరి పౌడర్ని వేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగానే ఉంది. సో ఇంకొక పావు కప్పు పాలని వేసి మరొకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు పాలైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కొంచెం జారుగానే ఉంటుంది. దీన్ని మనం ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే కొంచెం గట్టిపడి కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక అరకప్పు వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్, బాదంని వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆల్రెడీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న రవ్వని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు నిదానంగా కలుపుకోవాలి. స్టీల్ ప్యాన్ కాకుండా ఇలా నాన్ స్టిక్ కానీ లేదా అల్యూమినియం ప్యాన్ కానీ అయితే అడుగంటకుండా వస్తుందండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ, పాలు, కొబ్బరి మూడు కూడా బాగా సాఫ్ట్గా ఉడికి రవ్వ రవ్వలాగా డ్రైగా అవుతుంది. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడరు, అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టుకొని కాస్త చల్లారనివ్వాలి. రవ్వ కాస్త చల్లారాక ఇందులో ముప్పావు కప్పు షుగర్ పౌడర్ని వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ వేడిగా ఉన్నప్పుడు షుగర్ పౌడర్ వేసామంటే కొంచెం జారుగా అవుతుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీకి ముప్పావు కప్పు షుగర్ పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని మనకి కావలసిన సైజులో లడ్డూల్ని చుట్టుకోవాలి.
Ravva laddu ఇలా చేసామంటే చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే లడ్డూలు చుట్టేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం సాఫ్ట్గానే ప్రెస్ చేసుకోవాలి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఇంతేనండి, లడ్డూలు చాలా ఈజీగా రెడీ అయ్యాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.